యమధర్మరాజా, ఇక్కడేంటి యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు అమరత్వాన్ని సంతరించుకుంటాడు. అక్కడకు తీసుకుపోగల యాగం గురించి నీకు తెలుసు. శ్రద్ధావంతుడనైన నాకు ఆ యాగం గురించి తెలియచేయి. దీనిని నేను రెండవ వరంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నచికేతుడు అడుగుతున్నాడు, ఎట్లా యజ్ఞం చేస్తే ఈ స్వర్గాది లోకాలకి వెళ్ళగలము, అది నాకు ఇప్పుడు చెప్పు. శ్రద్ధావంతుడనైనా నాకు చెప్పు అంటున్నాడు. శ్రద్ధావంతుడనైనా అంటే ఏంటి? ఆ బాలకుడికి ఎంత వాడి మీద వాడికి విశ్వాసం అనమాట. ఏమని విశ్వాసము? నేను ఎంత శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఇప్పుడు భగవద్గీతలో కూడా మాటి మాటికి చెప్తాడు, ఎవడికైతే శ్రద్ధ ఉంటుందో వాడికి మాత్రమే జ్ఞానము దొరుకుతుంది. ఇప్పుడు యముడికి చెప్తాడనమాట, నా శ్రద్ధ యందు నీకు గురి ఉన్నది కదా, ఎటువంటి శ్రద్ధ గలవాడిని నేను 3 రోజులు నీ ఇంట నిరాహారంగా నీ కోసమని వేచి ఉంటూ ఆహారము నిద్ర లేకుండా నేను ఉపవాస దీక్షలో ఉండి నీ కోసం నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అంటే నీకు తెలిసే ఉండాలి నా శ్రద్ధ ఎటువంటిదో. కాబట్టి శ్రద్ధావంతుడనైన నన్ను నువ్వు గుర్తించి నువ్వు నాకు ఆ యజ్ఞం ఎట్లా చేయాలి, ఎందుకంటే ఆ యజ్ఞం యమధర్మరాజు దగ్గర నేర్చుకుని అది తీసుకెళ్ళి తండ్రికి అప్పచెప్తే తండ్రి స్వర్గాది లోకాలకి వెళ్తాడు. అది పుత్రుడి యొక్క బాధ్యత అయింది. ఎందుకంటే పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు అని చెప్పి ఒక ఆర్యోక్తి. అంటే పుత్రుడు లేని వాళ్ళకి పున్నామ నరకాలు అని అంటారు. అంటే ఇప్పుడు మళ్ళీ దాని గురించి కంగారు పడద్దు. అదివరకు ఏంటంటే ఎంతమంది ఆడపిల్లలున్నా పుత్రుడు కోసం తపస్సు చేసేవాళ్ళు, పుత్రుడు కలగాల్సిందే. అంటే మా చిన్నప్పుడు ఏంటంటే 10 మంది 12 మంది కూడా ఆడపిల్లల సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? పుత్రుడు కోసం వెయిట్ చేసి పుత్రుడిని కనేవాళ్ళు. ఎందుకంటే పుత్రుడు పున్నామ నరకాన్ని నుంచి తప్పిస్తాడు అని చెప్పేసి ఒక దాని యొక్క అంటే ఇప్పుడు ఈ నచికేతుడు కథ లాంటి కథల్లో నుంచే, ఎందుకంటే అతనికి ఆ సామర్థ్యం ఉంటుందిట ఆ కుమారుడికి తండ్రిని నరకాది లోకాల నుంచి. ఎందుకంటే ఇప్పుడు మేము మన ఈ గరుడ పురాణంలో కూడా ఏం చెప్తారంటే, పుత్రుడు తండ్రి గతించక ముందే కొన్ని పనులు చేయవలసి ఉంటుంది తండ్రికి. అంటే చివరి సమయం అంటే తండ్రి మంచిగా ఆయనకి అన్ని అంగాలు మంచిగా పనిచేస్తున్నప్పుడే తండ్రి తరఫున కొన్ని పనులు చేయాలి పుత్రుడు. అట్లాగే గతించిన తర్వాత ఏమేమి చేయాలో కూడా ఈ గరుడ పురాణంలో చెప్పబడిందనమాట. సో ఆ విధంగా పుత్రుడికి మాత్రమే అధికారత్వం ఉంటుంది. అంటే కుమార్తెలకి లేదా అంటే ఏంటి? అదరికి ఏం చెప్పేవాళ్ళు, నీ కుమార్తె పుట్టిందా ఏదో ఒక రకంగా కొడుకుని కను అనేవాళ్ళు. అంటే కుమార్తె పుట్టినా నువ్వు కొడుకును కనాల్సిందే. అందుకని వాళ్ళు ఏం చేసేవాళ్ళు, తలకిందులుగా తపస్సు చేసేవాళ్ళు కొడుకుల కోసం అని చెప్పేసి అనేక సంవత్సరాల దీర్ఘ తపస్సు ఆచరించేవాడు. సో అట్లాగే ముఖ్యంగా ఈ కొడుకు అనేవాడు గనక, అంటే ఈ బ్రాహ్మణ వంశంలో గనక కొడుకు పుడితేట ఈ దేవతలందరూ కూడా ఒక పెద్దగా దానిని ఒక పండగ చేసుకుంటారట. పండగ చేసుకుని అంటే ఇతను యజ్ఞయాగాదులను కాపాడేటటువంటి వీడికి వాళ్ళ ఎప్పుడైతే వాడికి ఉపనయనం అది చేస్తే వాళ్ళందరూ వచ్చి ఆ దేవతలందరూ కూడా ఆశీర్వదిస్తారట. వీడు యజ్ఞయాగాదుల్ని పరిరక్షిస్తాడు, పరిరక్షించి మాకు వీడు హవిస్సులు అందజేస్తాడని వాళ్ళు సంతోషపడతారట బ్రాహ్మణ దేవతలందరూ కూడా. అంటే ఒక పుత్రుడు ఒక వంశంలో జన్మించాలి అంటే గనక ఎంతో, ఇప్పుడు మీరు గురు చరిత్ర చదవండి, ఏ చరిత్ర చదవండి, ఆ వంశానికి ఎంతో బ్లెస్సింగ్ ఉండాలి. అందుకే భాస్కర్ నువ్వు కూడా కుమారుడు కావాలి అని చెప్పింది, నీకు గుర్తుందో లేదో. వద్దమ్మా నాకు ముగ్గురు ఆడపిల్లలు మంచిగా అంటే ఆడపిల్లలు ఆడ సంతానానికి ఉండేటటువంటి విలువ దానికి ఉంది, ఏది తక్కువ లేదు, అది గొప్పదే. అట్లానే పుత్రుడుకు అంటే పుత్రుడు ఏంటి, తండ్రి యొక్క పేరు ప్రతిష్టలని నిలపగలిగినటువంటి వాడు పుత్రుడు మాత్రమే. తండ్రి యొక్క ఆశయాలను నిర్వర్తించేవాడు. కానీ దేవతలకి కర్మకాండ నిర్వర్తించాలన్నా, యజ్ఞయాగాదులు చేయాలన్నా, మంచి పనులు చేయాలన్నా, ఆ వంశాన్ని ఉద్ధరించాలన్నా కానీ ఈ పుత్ర సంతానం ఖచ్చితంగా కావాలి. కాబట్టి పుత్రుడిని కనాలి అని అంటారనమాట. సో కంటే పుత్రుడు ఖచ్చితంగా పుత్రుడు. అదరకు 100 మంది కుమార్తెలు కలిగినా సరే కుమారుడు కోసం తపస్సు చేసేవాడు. అంత సంతానం ఉన్న కుమారుడు కోసం తపస్సు చేసేవాడు. దిలీప్ చక్రవర్తి కథలు, పెద్ద పెద్ద చక్రవర్తులు కూడా పుత్ర సంతానం కోసమని వాళ్ళు పెద్ద దీక్ష బట్టి కుమారుణ్ణి కనాలి అని చెప్పేసి వాళ్ళు అటువంటి గొప్పదైనటువంటి విలువ పుత్ర సంతానానికి ఉంది. దేవతలు కూడా ఎంతో ఒక వంశంలో పుత్రుడు కలుగుతున్నాడు అనగానే వాళ్ళందరూ కూడా సంతోషపడిపోతారట. మనకి ఇంకా పర్వాలేదు, యజ్ఞయాగాదులకు లోటు లేదు, మన తర్వాత ఈ పరంపర అంతా నిలబడుతుంది, మనకి హవిస్సులు అందజేస్తాడు అతను చెప్పి వాళ్ళందరూ దేవతలు, పితృదేవతలు, ముఖ్యంగా పితృదేవతలు అంటే మెయిన్ అంటే వీళ్ళంతా కూడా పితృదేవతలు అంటే దేవతల తర్వాత లోకంలో ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా. అంటే ఈ పితృదేవతలందరూ కూడా తరతరాలుగా వెయిట్ చేస్తూ ఉంటారంట. అమ్మయ్య పుత్ర సంతానం వచ్చింది మాకు, ఇంక నుంచి మా కరెక్ట్గా మాకు తద్దినాలు జరుగుతాయి, తర్వాత మాకు అమావాస్య నాడు పితృతర్పణాలు అందుతాయి, తర్పణాలు ఇస్తా ఈ కొడుకు ఇస్తాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశిస్తాడనమాట. సో తర్వాత పితృదేవతల శాపాలు కూడా ఏ కుమారుడైతే ఇవన్నీ కూడా సరిగా నిర్వర్తించకుండా చేస్తాడో అతనికి శాపం కూడా ఇస్తూ ఉంటారని చెప్పి ఆ విధంగా పుత్ర సంతానానికి చాలా దెబ్బ తగులుతుందని కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి దీనికోసమైనా పుత్రులందరికీ కూడా సకాలంలో ఉపనయనం చేసి వారు చేయవలసినటువంటి నిర్వర్తించవలసినటువంటి పనులన్నీ కూడా మన శాస్త్రాలు చేయాలని చెప్పి ఉపనయనం సకాలంలో చేయాలని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. సో ఇక్కడ ఈ కుమారుడు తండ్రి పట్ల తన బాధ్యతని, తన తండ్రి పట్ల తండ్రిని ఎట్లా అయినా సరే అతను కోరుకున్నటువంటి స్వర్గానికి అతన్ని పంపించాలనే ఆశతోటి యముడి దాకా వెళ్ళి యముడి దగ్గర నిరాహారంగా ఉండి యముడి దగ్గర అన్ని యముడు వరాలు కోరుకోమన్న తర్వాత తండ్రి కోసమని ఈ వరం కోరుకుంటున్నాడు. నా తండ్రి స్వర్గాది లోకాలకు వెళ్ళాలి కాబట్టి ఈ స్వర్గానికి వెళ్ళేటటువంటి యజ్ఞం ఎలా చెయ్యాలి, దానికి యమధర్మరాజా స్వర్గంలో జీవించేవారు అమరత్వాన్ని సంతరించుకుంటారు, అక్కడికి తీసుకుపోగల యాగం గురించి నీకు తెలుసు, శ్రద్ధావంతుడనైన నాకు ఆ యాగం గురించి తెలియజేయి, దీన్ని నేను రెండవ వరంగా కోరుకుంటున్నాను అని చెప్పి ఆ కుమారుడు తండ్రి కోసమని అడగటం జరిగింది. సో ఇక్కడ ఏంటి, ఈ పిల్లవాడు ఏంటంటే ఏది తన గురించి అడగట్లా, తన తండ్రి సుఖంగా ఉండాలంతే చాలు. వాడి ఎయిమంతా కూడా మళ్ళా నన్ను తండ్రి చక్కగా ఆదరంగా సమాన సంతోషంగా చూసుకోవాలి, అట్లాగే యజ్ఞం కూడా నాకు మంచిగా అదేంటి ఇటు స్వర్గాది లోకాలకు తీసుకెళ్ళేటటువంటి యజ్ఞం ఎట్లా చేయాలో యమధర్మరాజా దయచేసి చెప్పు అని చెప్పి యముణ్ణి అడుగుతాడు.